ఓం నమః శివాయ. అరుణాచలేశ్వర స్వామియే నమః. భగవాన్ రమణుల యొక్క జీవిత చరిత్రను ప్రతి వారం సాయంత్రం సోమవారం నాడు 6:30కు రిలీజ్ చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్క వారం ప్రతి ఒక్కటి ఒక్కొక్క ఘట్టం రిలీజ్ చేయటం జరుగుతుంది. నా వీడియోని ప్రతి ఒక్కరూ మొదటి నుంచి చివరి వరకు విని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. క్రిందటి వారం రమణులు భగవాన్ ఆయన అరుణాచల ప్రవేశము, అరుణాచల దర్శనము చేసుకున్నారు. ఆ తర్వాత ఎపిసోడ్ని కంటిన్యూ చేద్దాం. ద్రావిడ దేశంలో విరాగులైన వారిని పరదేశు అంటారు. కాబట్టి వెంకటరామనుడు కూడా బ్రాహ్మణ పరదేశీ నామధేయుడయ్యాడు. ఆ విధంగా వెంకటరామనుని జీవితంలో పూర్తిగా మార్పు వచ్చింది. అతడు మొదట దేవాలయంలోని వేగాళ్ల మండపానికి మధ్యలో ఉన్న అరుగు మీద మౌనంలో ధ్యానంలో ఉండేవారు. కనురెప్పలైనా ఎత్తేవాడు కాదు. అప్పుడప్పుడు పచారులు చేసినా మాట్లాడేవాడు కాదు. ఆహారం కోసం ఎవరినీ అర్థించేవాడు కాదు. తమకు తాముగా ఎవరైనా ఇచ్చినా బాహ్యస్మృతి ఉంటే తీసుకునేవాడు. కొత్త ప్రదేశం, ఆదరంగా చూసేవారు లేరు. ఏ విధమైన రక్షణ లేదు. ఆ ఊర్లోని ఆకతాయి పిల్లలు అతని వాలకం చూసి పిచ్చివాడని తలచి దూరం నుండి రాళ్ళు, చిల్లర పెంకులు అతనిపైకి విసరడం మొదలుపెట్టారు. వారు దూరం నుండి విసరడం వల్ల అతనికి దెబ్బలు తగలడం లేదు. కానీ అతని ధ్యానానికి అంతరాయం కలిగేది. వారి బారి నుండి తప్పించుకోవడం కోసం స్వామివారు అక్కడున్న పాతాళలింగ గుహకు ప్రవేశించారు. అందులోకి వెళ్ళటానికి ఆ పిల్లలు కూడా భయపడేవారు. లోపలంతా చీకటి. అందులోకి వెళ్ళి స్వామి ధ్యాన నిష్టలో ఉండేవారు. అక్కడ అతనికి ఇంకో బాధ కలిగింది. ఆ చీకటిలో నివసిస్తున్న కీటకాలు అతని తొడల కింద భాగాన్ని రక్తం కారేటట్లు కరిచేవి. వాటి వల్ల పుండ్లు ఏర్పడ్డాయి. కానీ ధ్యాన పారవస్యంలో పరదేశీ వాటిని లక్ష్యపెట్టలేదు. కృత్తికోత్సవం చూడడానికి వచ్చిన అనేక మంది ఈ స్వామివారి ధ్యాన స్థితిని చూసి మెచ్చుకునేవారు. వారిలో వెలురాళ్ అనే ఆవిడ అప్పుడప్పుడు పరదేశీకి ఆహారం ఇచ్చేది. అతని స్థితికి దుఃఖపడి తన ఇంటికి రమ్మని పరదేశీని ఆహ్వానించింది. ఆమెకు జవాబు చెప్పటానికి కూడా ఆ పరదేశీ దృష్టి ఈ లోకంలో ఉంటే కదా. ఆమె నిరాశ చెంది ఒక కొత్త వస్త్రాన్ని దేనికైనా ఉపయోగపడుతుందేమో, వాడుకుంటారేమోనని పక్కన పెట్టి వెళ్ళిపోయింది. ఆ వస్త్రం అక్కడే ఉంది. ఆయన ధ్యాన స్థితి చెదరలేదు. పరదేశీ పాతాళలింగ గుహలో ఉన్నప్పటికీ తుంటరి పిల్లలు ఆగడాలు తగ్గలేదు. దూరం నుండి వారు గుహలోకి రాళ్ళు, చిల్లర పెంకులు విసిరేవారు. శేషాద్రి స్వామి అను ఒక యోగి ఆ పరదేశీ గుహలో ఉన్నట్లు తెలుసుకుని ఆ బాలురను తోలేవారు. ఆ శేషాద్రి స్వామి కంచిలో ఉండేవారు. శేషాద్రి స్వామికి ఇష్టమైన దేవత కంచి కామాక్షి. పరదేశీకి కలగబోవు ఆపదల నుండి కాపాడడం కోసమే ఆ స్వామి దేవి ఆజ్ఞపై arunachalam వచ్చారని అక్కడ కొంతమంది అనుకునేవారు.
ఆ రోజున ఆ తుంటరి బాలురు మరికొందరు తురక బాలురు కలిసి ఆ పాతాళలింగ గుహలో పడేటట్లుగా రాళ్ళు చిల్లర పెంకులు విసరడం మొదలుపెట్టారు. ఆ సమయానికి వెంకటాచల మొదలియార్ అని అతను ఆ దారిన పోతున్నాడు. పరదేశి ఆ గుహలో ఉన్నట్లు అతనికి తెలుసు. ఆ పిల్లల ఆగడం చూసి పక్కనున్న చెట్టు మండలో వారి మీదకు పోగా వారు పారిపోయారు. ఇంతలో పాతాళ గుహ నుండి ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయి ఉన్న శేషాద్రి స్వామి బయటకు వచ్చారు. వెంకటాచల మొదలి ఆశ్చర్యంతో దెబ్బలు తగలలేదు కదా ఆయనను ప్రశ్నించారు. లేదు, లోన చిన్న స్వామికి ఉన్నాడు, ఆయన సంగతి చూడు అని చెప్ప శేషాద్రి స్వామి వెళ్ళిపోయారు. ఆ మొదలి లోపలికి వెళ్ళి కటిక చీకటిలో లింగం వెనక ధ్యానమగ్నుడైన స్వామివారిని చూశాడు. వేగాళ మండపానికి పశ్చిమంలో ఉన్న వాళ్ళై తోటలో పళనిస్వామి అనే ఆయన తన శిష్యులతో ఉంటున్నారు. మొదలి అక్కడికి వెళ్ళి సహాయం కోసం వారి శిష్యులను తీసుకువచ్చాడు. వారి అడుగుల శబ్దం కానీ కింద కూర్చోపెట్టినప్పుడు కానీ చిన్నస్వామికి దేహస్మృతి కలగలేదు. ఇట్టి తపస్వికి ధ్యానభంగం కలిగించిన అపచారమే అంటూ వారు ఆయనకు మొక్కి వెళ్ళిపోయారు. చిన్నస్వామిని అప్పటి నుండి బ్రాహ్మణ స్వామి అని పిలవడం మొదలుపెట్టారు. అలా భగవాన్ రమణ మహర్షిని పరదేశీ స్వామి అయ్యాడు. బ్రాహ్మణ స్వామి కొద్ది రోజుల తర్వాత పాతాళలింగ గుహ వదిలి గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో సుమారు 2.5 నెలలు అక్కడున్నన్ని రోజులు మౌనస్వామి వారి రక్షకులుగా ఉండేవారు. భోజన విషయం కూడా ఆయనే చూసేవారు. ఆ ఆలయంలో ఉండే రోజుల్లో రామచంద్రయ్యర్ అనే అతను నిత్యం స్వామి దగ్గర కాసేపు ఉండి వెళ్ళేవారు. ఒకనాడు స్వామి రానని సంజ్ఞ చేస్తున్నా వినిపించుకోకుండా తన ఇంటికి తీసుకువెళ్ళి అరటి ఆకులో సుష్టుగా భోజనం పెట్టాడు. అక్కడున్న గృహస్థుల ఇళ్లల్లో ఆకులో తినడం ఆ ఒక్క ఇంట్లోనేనట. arunachalam వచ్చాక సుమారు 4 నెలల వరకు స్వామికి స్నానం లేదు. అరుణాచలేశ్వరాలయ ప్రాకారంలో ఉండే రోజుల్లో ఒకనాడు పొన్నుస్వామి అనే భక్తుని భార్య మీనాక్షి వచ్చి స్వామిని లాగి కూర్చోబెట్టి సీకాయతో తలంతా రుద్ది స్నానం చేయించింది. ఆమె స్వామి దగ్గరకు వస్తూ పోతుండేది. ఆ రోజు కూడా అలాగే వచ్చిందనుకున్నారు స్వామి. కానీ వచ్చేటప్పుడు ఆమె అన్నీ సిద్ధం చేసుకుని వచ్చి బలవంతాన స్నానం చేయించింది. ఆ ఊరిలో అదే స్వామికి మొదటి స్నానం. ఆ తర్వాత దాదాపు 1 సంవత్సరానికి పైగా స్నానమే లేదు. సుబ్రహ్మణ్యేశ్వరాలయంలో ఉండగానే నీలకంఠం అనే ఆయన స్వామివారికి అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుండేవారు. ఒక రోజున ఆయనకు ఏమనిపించిందో స్వామికి క్షౌరం చేయించాలని ఒక మంగలిని వెంటబెట్టుకుని వచ్చాడు. అది గ్రహించిన స్వామి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. బహుశా స్వామికి అది ఇష్టం లేదని గ్రహించాడేమో. అతను కూడా వెళ్ళిపోయాడు. ఆ వెనుక దాదాపు 1.5 సంవత్సర పైగా స్వామికి క్షౌరమే లేదు. బ్రాహ్మణ స్వామి గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నుండి వేగాళ మండపానికి పశ్చిమంగా ఉన్న వాళ్ళై తోట అనే పేరున్న పూదోటలోనికి ధ్యాన నిమిత్తం చేశారు. చాలా కాలం ధరించి ఉండడం వల్ల కౌపీనం కూడా చిరిగిపోయింది. ఆ విధంగా నగ్నంగా 1898 చివరి భాగంలో ఉన్నారు. దేవాలయ అధికారులు అది చూసి ఆధిక్షేపించేవారు.
ఆ తర్వాత స్వామి వాహన మండపం దగ్గర వాహనాల వెనక గోడ దగ్గర కొంతకాలం ధ్యానంలో గడిపారు. అనంతరం స్వామి శివగంగా తీర్థం దగ్గరున్న మారేడు చెట్టు కింద, అక్కడే ఉన్న ఇప్ప చెట్టు కింద కొన్ని దినాలు మంగై పిళ్ళాయారు కోవెలలో గడిపారు. శీతాకాలం అవడం వల్ల చలి విపరీతంగా ఉండేది. కప్పుకోవటానికి బట్టైనా ఉండేది కాదు. తడిసి దుమ్ముతో నిండిన నేలపై కూర్చునేవారు. స్వామి ఇప్ప చెట్టు కింద ఉన్న రోజుల్లో జరిగిన ఒక సంఘటన. మంచి యవ్వనంలో ఉన్న రత్తమ్మ అనే దేవదాసి ఆలయానికి నాట్యమాడడానికి వస్తూ పోతూ ఒక రోజున స్వామిని చూసింది. అవి ఎటువంటి మధుర క్షణాలో కానీ వెంటనే స్వామి మీద విపరీతమైన భక్తి, తన వృత్తి మీద విరక్తి కలిగింది ఆమెకు. ఇంటికి వెళ్ళి ఆ బ్రాహ్మణ స్వామికి అన్నం పెట్టనిదే తను తిననని తల్లితో పంతం పట్టింది. తల్లి ఎన్ని విధాలా బ్రతిమాలినా రత్తమ్మ విననందున ఇద్దరూ కలిసి స్వామికి అన్నం పట్టుకెళ్లారు. కానీ స్వామి ఎంత ఎంత పిలిచినా పలకలేదు. ఇక లాభం లేదని దారిన పోయే వారి చేత చెయ్యి లాగించి లేపి ఆ రోజుకి అన్నం పెట్టి వెళ్ళారు. స్వామికి పెడితేనే కాని తాను తిననని రోజూ గొడవ పడుతుంటే తాను పెద్దది కనుక తాకితే తప్పు లేదని చెయ్యి లాగి అన్నం పెట్టి వెళ్ళేది. కానీ కొద్ది కాలానికే ఆమె చనిపోయింది. బ్రాహ్మణ స్వామి కూడా అక్కడ నుండి వేరే చోటికి వెళ్ళిపోయారు. ఆ రత్తమ్మ స్వామి ఉన్న చోటికి వెళ్ళలేకపోయింది. స్వామి మీద అంతటి భక్తి ప్రపత్తులు కలిగిన ఆ రత్తమ్మ ఎంతటి ధన్యురాలు. ఉద్దండి నాయనారును శైవుడు. వందవాసి దగ్గరలో ఉన్న తిరుమణి అనే గ్రామంలో నివసిస్తుండేవాడు. అతడు 1896 డిసెంబరు నెల చివరి రోజుల్లో arunachalam వచ్చాడు. ఆయన ఎన్నో వేదాంత గ్రంథాలు చదివాడు. కానీ శాంతి లభించలేదు. అతడు ఇప్ప చెట్టు కింద తదేక దృష్టితో ఉన్న బ్రాహ్మణ స్వామిని చూశారు. వెంటనే నాయనారు మనసు చల్లుమంది. ఆయనను సేవించుకున్నట్లయితే తాను ఆత్మానుభూతి పొందగలనన్న విశ్వాసం కలిగింది. ఆ శీతాకాలంలో స్వామి సమీపంలో నివసిస్తూ సేవించసాగాడు. అతడు పక్కనే ఉండడం వల్ల అల్లరి పిల్లలు ఆగడాలు తగ్గాయి. కానీ ఒకనాడు నాయనారు లేని సమయంలో ఒక పోకిరీ పిల్లాడు స్వామి వెనకాల మూత్ర విసర్జన చేసి పారిపోయాడు. స్వామికి బాహ్యస్మృతి వచ్చాక విషయం తెలిసింది. కానీ ఏమాత్రం బాధపడలేదు. శరీరం పట్ల వారికి గల అలసభావం అట్టిది. నాయనారును మాత్రం ఆ సంఘటన కలవపరిచింది. స్వామి తదేక నిష్టలో ఉండి కన్నులు తెరిచేవారు కాదు. నాయనారు మాత్రం స్వామి అనుగ్రహం కోసం వేచి ఉండేవారు. జ్ఞాన వాసిష్ట కైవల్య నవనీతాలు పఠిస్తూ ఉండేవారు. అలా ఉద్దండి నాయనారే స్వామికి మొదటి పరిచారకుడయ్యారు. స్వామి వెంకట్రామన్ను ఇక్కడ ఇలా ఉంటుండగా అక్కడ ఇంటి వద్ద అతని తల్లి బంధువర్గం వెంకట్రామన్ను ఇల్లు వదిలి వెళ్ళిన దగ్గర నుండి అతని కోసం వెదగని చోటు లేదు. పిల్లవాడు ఏమైపోయాడోనని దిగులు పెట్టుకున్నారు. ఒక రోజున గాలివార్త.
తిరువనంతపురంలో నాటక సమాజంలో వెంకటరామను చేరాడని విన్నారు. పినతండ్రి, తల్లి ఆ ఊరు వెళ్ళి వాకబు చేసి నిరుత్సాహంతో తిరిగి వచ్చారు. కాలచక్రం సాగిపోతోంది. వెంకటరామను అన్న నాగస్వామి రిజిస్ట్రేషన్ ఆఫీసులో గుమస్తాగా చేరారు. భార్య కాపురానికి వచ్చింది. ఇంతలో అలగమ్మకు మరో కష్టం కలిగింది. మరిది సుబ్బయ్యరు 1898 మే నెల 1వ తేదీన కాలం చేశారు. అతని తమ్ముడు నెలియప్పరు అక్కడికి వెళ్ళి కర్మకాండ జరిపి వచ్చారు. ఒక రోజున అందరూ ఇంట్లో ఉన్న సమయంలో తిరుచ్చిడి గ్రామవాసి ఒకడు పొంగిపోతున్న సంతోషంతో వెంకట్రామను జాడ తెలిసింది, అతడు తిరువన్నామలైలో పెద్ద సాధువుగా ఉన్నాడట అని వారికి చెప్పాడు. దాని గురించి అతనికి వాకబు చేయగా తంబిరానను వాడు తిరువన్నామలై నుండి వచ్చాడని, ఆ ఊళ్ళో తిరుచి వెంకటరామను అనే పేరుగల బాల సన్యాసి ఉన్నాడని తనకి చెప్పినట్లు చెప్పారు. కానీ ఆ వార్త నెలియప్పనుకు నమ్మబుద్ధి కాలేదు. ఒకసారి వెళ్ళి చూద్దామని 1898 మే నెలలో నెలియప్పర్ను ఒక బంధువులతో కలిసి తిరువన్నామలై వెళ్ళారు. ఆ సమయంలో స్వామి మామిడి తోపులో ఉండేవారు. అక్కడ వెళ్ళి స్వామి బంధువులమని ఒక కాగితం వెనుక రాసి యజమానికిచ్చి పంపాడు. అది చూసిన వారికి లోనికి రానివ్వమని స్వామికి చెప్పారు. వారు విపరీతమైన స్థితిలో ఉన్న స్వామిని చూశారు. వెంకట్రామన్ పాదం ముందు భాగంలో పెద్ద పుట్టుమచ్చ ఉంది. దానిని చూసి అతడు తన అన్న కుమారుడేనని నెలియప్పరు గుర్తించారు. అతనంత గొప్ప స్థితిలో ఉన్నందుకు సంతోషపడ్డాడు. భావి కాలంలో శ్రీరమణులు తమ భక్తులతో ఆ మచ్చ సంగతి చెప్తూ ఈ దొంగను పట్టుకునేందుకు ఇదే గుర్తని చెప్పారు. నెలియప్పరు ఇంటి పరిస్థితుల గురించి చెప్పి స్వామిని ఇంటికి తిరిగి రమ్మని బ్రతిమాలాడు. కానీ లాభం లేకపోయింది. స్వామి మౌనంగా ఉన్నారు. పాపం స్వామి ఉన్న స్థితి వారికెలా తెలుస్తుంది? ఎంతో కొంత ఆధ్యాత్మిక చింతన కలవాడగుట చేత నెలియప్పరు స్వామిని వదిలి వెళ్ళటానికి నిర్ణయించుకున్నాడు. కానీ పక్కనున్న బంధువు బలవంతాన తీసుకువెళ్లాలని చెంత చేరగా ఒళ్ళంతా మంటలు పుట్టాయి. ఇక లాభం లేదని ఇద్దరూ తిరుగు ప్రయాణం పట్టారు. ఇంటికి వెళ్ళి ఈ విషయం అలగమ్మకు చెప్పగా ఒక పక్క సంతోషం, మరొక పక్క దుఃఖం. తన పెద్ద కుమారుడు నాగస్వామిని రమ్మని వేడుకుంది. అతను సెలవుల్లో పోదామని తల్లికి నచ్చ చెప్పాడు. అలా మామిడి తోపులో 6 నెలల తర్వాత ఒకరి నేలలో ఉండడమెందుకని 10 మంది వచ్చిన తోపు పాడైపోతుందని తలచి దానిని వదిలి అయ్యంగులమో అనే కోనేటికి పశ్చిమంలో ఉన్న అరుణగిరినాథ్ దేవాలయానికి స్వామి మకాం మార్చారు. 1898 ప్రాంతంలో అక్కడ ఉన్నారు. 1898 డిసెంబర్ క్రిస్మస్ సెలవులకు పెద్ద కుమారుడు నాగస్వామితో కలిసి తల్లి arunachalam వచ్చింది. బిడ్డ పవలకుండ్రులో ఉన్నాడని తెలిసి ఇద్దరూ కొండపైకి వెళ్లారు.
వారు వెళ్ళేసరికి స్వామి ఒక రాతి బండపై పడుకుని ఉన్నారు. మట్టి కొట్టుకుపోయిన శరీరంతో మాసిన కౌపీనంతో ఉన్న కన్న తల్లి కాబట్టి గుర్తించగలిగింది. ఆ స్థితిలో ఉన్న కొడుకుని చూసి గుండె పగిలేలా ఏడ్చింది. ఇంటికి రమ్మని బ్రతిమాలింది. కానీ స్వామి పలకలేదు, కించిత్తూ చలించలేదు. మర్నాడు ఆమె వచ్చేసరికి స్వామి జనం మధ్యలో కూర్చొని ఉన్నారు. ఆమె వారందరితో తన దయనీయ చరిత్ర చెప్పుకొని ఏడ్చింది. స్వామి చుట్టూ ఉన్నవారు ఆమె దుఃఖాన్ని చూడలేకపోయారు. వారిలో ఒకరు, స్వామి, అమ్మగారట్లా విలపించుకుంటున్నారే, బదులైనా చెప్పరాదా? అవునని కాని కాదని కాని ఒక్క మాట చెప్పినా ఆమెకు తృప్తి అవుదు కదా. మీరు మౌనంలో ఉన్నారు కనుక ఇదిగో కాగితము, పెన్సిలు ఏదో ఒకటి రాసి ఆమె దుఃఖాన్ని తొలగించండి అని ప్రార్థించాడు. దానికి అంగీకరించి స్వామి ఆ కాగితముపై కర్త వారి ప్రారబ్ధ కర్మాలనుసారం జీవులను నడిపించును. జరుగనిది ఎవరెంత ప్రయత్నించినా జరగదు, జరుగునని ఎవరెంత అడ్డు పెట్టినా జరుగనే జరుగును. ఇది సత్యము కనుక మౌనముగా నుండుటయే ఉత్తమని రాసెను. స్వామి arunachalam వచ్చాక ధ్యాన నిష్టలో మౌనంలో ఉన్నారు. తల్లికి పైన రాసి తెలియవరిచిన విషయమే స్వామి ప్రథమోపదేశం. తల్లి ప్రార్థనలు ఫలించలేదు. నిరాశతో ఇంటికి తిరిగిపోవుట కన్నా వేరే మార్గం కనిపించలేదామెకు. నాగస్వామికి సెలవులు కూడా ముగుస్తున్నాయి. దిక్కుతోచక గాయపడిన హృదయంతో అరుణాచలేశ్వరుని ఆలయానికి వెళ్ళింది. ఆ తండ్రి ముందు కన్నీళ్లతో నిలబడి, స్వామి అరుణాచలేశ్వర, ఇక వెంకటరామన్ నా బిడ్డ కాదు, నీ బిడ్డ. నీ బిడ్డను నీకు అప్పగిస్తున్నాను అంటూ వదలలేక వదలలేక arunachalam వదిలి వెళ్ళిపోయింది. ఇంతకు పూర్వమే స్వామి తనను అరుణాచలేశ్వరునికి అర్పణ చేసుకున్నారు. ఇప్పుడు తల్లి కూడా అరుణాచలేశ్వరునికి అప్పగించింది. కాబట్టి ఇక పూర్ణంగా వెంకటరామనుని బాధ్యత అరుణాచలేశ్వరుడిదే అయింది. ఆ సన్నివేశం వెంకటరామనుని పుట్టుకలోని అవతార రహస్యాన్ని వెల్లడి చేయు సూచనగా ఉంది. 1899 ఫిబ్రవరిలో స్వామి పవలకుండ్రు వీడి arunachalam కొండపై ఉన్న విరూపాక్ష గుహకు మకాం మార్చారు. అది ఓంకారాకృతిలో ఉంది. వాయువు ఈ గుహలో ప్రవేశించినప్పుడు దాని చలనం వల్ల ఓంకారం వినిపిస్తుంది. దాని చెంతనే ఒక నీటి బుగ్గ ఉంది. ఇందులో విరూపాక్షదేవర సమాధి ఉంది. ఈ గుహ యందే స్వామి గిరినివాసం ప్రారంభించారు.